సార్ నమస్తే సార్, మీ పేరు?
పెద్దిబోయిన కాశీ విశ్వనాథం, పెదపాడు మండలం, కొత్తూరు.
సార్ ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. చంద్రబాబు 100 రోజులు కంప్లీట్ అయింది సార్. ఈ 100 రోజుల పరిపాలన ఎలా ఉంది
చాలా బాగుంది, చాలా సూపర్గా కూడా ఉంది. ఈ 100 రోజుల పరిపాలనలో ఇంత సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని సంక్షేమ పదంలో నడిపించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ వయసులో 72, 74 సంవత్సరాల వయసులో కూడా అహర్నిశలు పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే మన గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారనే చెప్పుకోవాలి.
సార్? ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారి 74 సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మొన్న విజయవాడ వరదలు వస్తే మోకాలు నోతుల్లో నీళ్ళకి వెళ్ళి అనేక మందిని కాపాడి సహాయ చర్యలు చేసుకుంటూ అందరూ చాలా రకాలుగా మనం చూసాం. మళ్ళీ విజయవాడని యథాస్థితికి తీసుకొచ్చారు. కానీ కొంతమంది బురద జల్లుతూ ఉన్నారు. ఆ చంద్రబాబు గారు ఏం చేశారు అన్నట్టు మాట్లాడారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
సాక్షాత్తు ప్రతి ఒక్కరూ కూడా టీవీ ఛానల్లో కానీ ఫోన్లో కానీ ప్రత్యక్షంగానే చూస్తున్నారు. దాని గురించి మనం వేరే ఆయన గురించి మనం ఏం పబ్లిసిటీ చేసుకోని అవసరం లేదు. ఆయన చేసినటువంటి పని కార్యక్రమాలు ఏ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాఖలాలు లేవు. ఏదో నామకాగా అధికారులు పంపించడం, అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేలకు చెప్పడం, ఫ్లైట్లో ఏదో చుట్టం చూపుగా ఫ్లైట్లో వెళ్ళి ఫ్లైట్లో రావడం తప్ప ఎక్కడైనా గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వరద నీటిలో కానీ వరద బాధితులకు కానీ ఏమైనా తక్షణ సాయం చేయడం కానీ ఆయన అందుబాటులో కానీ ఉండటం జరిగిందా? గత ప్రభుత్వంలో 14-19లో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు విశాఖపట్నం కకావికలం అయిపోయిన సమయంలో కూడా ఇదే చంద్రబాబు నాయుడు గారు అక్కడ బస్సులో ఉండి అక్కడ ప్రజల్ని అక్కడ ఉన్నటువంటి మొత్తం ఇబ్బందులన్నింటినీ చెట్లు అప్పుడు హుద్హుద్ తుఫాను మీరు చూసే ఉంటారు. ఆ ప్రళయం అంతా ఇప్పటికీ మర్చిపోలేని ప్రళయం. ఆ ప్రళయాన్ని అక్కడ 10 రోజులుండి ఆయన దగ్గరుండి ఎలా అయితే క్లియర్ చేశాడో అంతకంటే అనుకోకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల కురిసిన వర్షాలకి అది ఊహించనిది కాదు. ఏదో వాయుగుండం పడి ఓ తుఫాన్లు వస్తున్నాయి, దానివల్ల వర్షం వచ్చింది, వరదలు పొంగుతున్నాయి అని ముందు జాగ్రత్త చర్య లేకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల సంభవించినటువంటి వర్షానికి అనుకోకుండా బుడమేరు పొంగి అకస్మాత్తుగా విజయవాడపై పడిన క్షణంలో చంద్రబాబు నాయుడు గారు ఉండబట్టి అక్కడ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా అర్ధరాత్రి అని కూడా చూడకుండా ఆయన అంత లోతు నీటిలో ప్రయాణం చేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బందినంతా యంత్రాంగాన్నంతా రెడీ చేసి ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళకి సురక్షిత భవనాలకి తరలించి వాళ్ళకి త్రాగునీరు, ఆహార పట్లాలు అనుక్షణం వాళ్ళకి ప్రతిక్షణం అందుబాటులో ఉండి చూసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గారు ఎవరైనా ఉన్నారు అంటే ఆ ఘనత మన నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. చరిత్రలో కూడా ఇలాంటి ముఖ్యమంత్రి మనకి రాబోరు. మీరు గతంలో 5 ఏళ్ళు కూడా చూసుంటారు రాక్షస పరిపాలన. ఇది ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి తేడా కనపడుతుంది. ఇంత వయసులో కూడా ఆయన ప్రయాణం చేశాడంటే ఆ బురద నీటిలో మనం ఆయన గురించి మనం వేరే చెప్పుకోక్కర్లేదు. ప్రతి ఒక్క మనిషి కూడా టీవీలో ఫోన్ల ముందు కూర్చుని, టీవీల ముందు కూర్చుని చూశారు. ఆయన చేసిన ఘనత మనకి ఆ వరద పోయిన తక్షణం ఫైర్ ఇంజిన్లు తెప్పించి మొత్తం ప్రతి ఇంటిని పారిశుధ్య కార్మికులు పిలిపించి క్లీన్ చేయించి వాళ్ళకి ఎంతైతే నష్టపరిహారం జరిగిందో, మోటార్ సైకిల్కి అయితే ఒక రేటు, ఆటోకి అయితే ఒక రేటు, బండికి అయితే ఒక రేటు, అలాగా ప్రతి వాహనానికి కానీ ప్రతి ఇంట్లో నష్టపోయినటువంటి లబ్ధిదారులకు కానీ తక్షణ సహాయం అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గారు ఎవరైనా ఉన్నారు అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పుకోవాలి. అది దాని గురించి మన ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మనం గురించి ఆయన గొప్పగా మనం ఏం చెప్పుకోవక్కర్లేదు. చెప్పుకునే ప్రభుత్వం మంది కాదు, చేసి చూపించే ప్రభుత్వమే మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
ఇప్పుడు చూసుకుంటే గతంలో చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. జగన్మోహన్ రెడ్డి తన అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు మొత్తం తీసిపడేసాడు. మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు. రీసెంట్గా ఇంకొక 75 అన్నా క్యాంటీన్లు కూడా పెంచారు. ఎలా అనిపిస్తుంది అన్న ఈ పరిస్థితి?
చాలా మంచి పని కదండి. పేదవాడు కష్టపడి పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కష్టపడితే వచ్చే కూలి డబ్బులతో అరాకొరా జీవితం సాగిస్తూ ఈ జగన్ గాడి వల్ల, ఈ జగన్ బ్రాండ్ మందుల వల్ల, ఈ పనికిరాని మద్యం కోసం ఆడు కష్టపడిన కూలి ఈ మందులకే సరిపోతుంది. సరైన కడుపు నిండా తింటాకి ఆహారం లేదు. ఈ పనికిరాని కల్తీ మద్యం తాగి నిరుపేదలంతా ఆరోగ్యం కోల్పోయి భోజనం కూడా సరైన ఇబ్బందులు లేక పడుతున్న సమయంలో ఈ మన చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న విషయం 5 రూపాయలకి భోజనం అనేది చాలా అదృష్టం. కష్టపడిన కూలీలో 5 రూపాయలు పెట్టి భోజనం చేయటం చాలా అదృష్టం కదా. మరి అది మనందరికీ మంచి శుభదాయకం అని కూడా మేము చెప్తున్నాం.
అన్నగారు, ఒక పక్కన పేదవాడు ఆకలి తీరుస్తూ ఉంటే కొంతమంది దుష్ప్రచారాలు ఏం చేస్తున్నారంటే ప్లేట్లు కడిగిన ప్లేట్లు దాంట్లోనే కడుగుతున్నారు, మళ్ళీ అయ్యే ప్లేట్లతో భోజనం పెడుతున్నారు చెప్పి దుష్ప్రచారాలు చేసుకుంటా అన్నా క్యాంటీన్ మీద బురద చల్లుతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు సాక్షాత్తు వెళ్ళి ఎక్కడైతే ప్లేట్లు కడుగుతున్నారో ఆ క్యాంటీన్కి వెళ్ళి ప్రత్యక్షంగా వీడియోనో ఫోటోనో లైవ్ తీసుకుని అక్కడ ఉన్నటువంటి ఎవరైతే క్యాంటీన్ని ఎవరో ఒకరు మెయింటైన్ చేస్తారు కదా, అక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులు కానీ సంబంధిత నాయకులను కానీ పిలిచి అప్పుడే స్పాట్ నిర్ణయం తీసుకోవాలి. ఏదో ఎక్కడో ఒకటి జరిగితే ఒకటి ప్లే చేసి ఇక్కడ వీడియో ట్రిక్కింగ్ చేసి కంప్యూటర్ దీన్ని ఆల్టర్నేషన్ చేసి ప్రజలకి మభ్యపెట్టి భయభ్రాంతులకు గురి చేసి ఏదో సాధించాలని చూస్తున్నారు తప్ప ఈ ప్రజలు ఎప్పుడూ ఈ 5 ఏళ్లలో ఈ జగన్ పరిపాలన అంతా కాసి వడపోసేసి ఈ ఈడు ఇక్కడ ఉంటే మనం ఉన్నాయి కూడా కిడ్నీలు కూడా అమ్ముకు దొబ్బుతాడు రా బాబు అని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి పోరా బాబు అని 11 సీట్లతో పంపించారు. ఇప్పుడైనా బుద్ధి తెలుసుకుని ఆయన పని ఆయన చేసుకుంటే చాలా మంచిది. ఇంతటువంటి అన్నా క్యాంటీన్లు తీసుకురావడం చాలా గొప్ప విషయం. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక ఇవన్నీ రద్దు చేశాడు. పేదలకు అందాల్సినటువంటి నిత్యావసర వస్తువులు కానీ ఇటువంటి భోజన పథకాలు కానీ రద్దు చేసి సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటూ వెళ్ళాడే తప్ప ఎక్కడా కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది లేదు, పేద ప్రజలకు న్యాయం చేసింది లేదు.
ఇప్పుడు చూసుకుంటే నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు, నా కులం మానవత్వం, అదే నేను ఉండటమైతే జగన్మోహన్ రెడ్డి అనే వాడిని నేను ఉండటమైతే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 వచ్చేసేయి, ఈ చంద్రబాబు సూపర్ 6 పథకాలను పక్కన పెట్టేసి కావాలనే చేస్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఉంటే ప్రతి ఒక్కరు మేలు జరిగేదని మాట్లాడతారు. ఇది ఎంతవరకు నిజమన్నా?
ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి మేలు జరుగుద్ది అన్న మాట ప్రకారం ఎప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలు కానీ ఆయన చేస్తానన్న పథకాలు కానీ తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి చేస్తారు. రాష్ట్రం ఉన్న సంక్షోభంలో ఉన్నటువంటి ఈ రాక్షస జగన్ అనే రాక్షస పరిపాలనలోంచి ఇప్పుడే రాముని పరిపాలన వచ్చింది. ఆయన మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం నేను ఎప్పుడైతే 3000ని 4000 చేస్తాను, నేను ఏప్రిల్ నుంచే చేస్తానని మాట ఇచ్చి మన ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్నారు. మేనిఫెస్టోలో చేసిన మాట ప్రకారం మీ కళ్ళకు కనపడే ఉంటుంది. 3000ని ఏకదమ్మున 4000 చేసి అన్న మాట ప్రకారం ఏప్రిల్ నుంచి జూన్ వరకు, ఏప్రిల్ మే జూన్ వరకు పెంచిన 1000 రూపాయలు ఈ జులైలో ఇస్తానన్న 4000 ఏకదమ్మున 7000 రూపాయలు ఇచ్చిన విషయం మన కళ్ళకి అందరికీ కనపడుతుంది. ఈయనేదో వాలంటీర్లు పెట్టి నేను ఇంటింటికి పంపిస్తున్నానన్న విషయం అందరూ బాబు మా జగన్ అంత గొప్ప లేడు అన్నారు. దానికి ధీటుగా వాళ్ళతో పని లేకుండా ఏకదమ్మున ఒక్క రోజులో 100కి 99% ఇచ్చిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అలాంటి పథకాలు ఆయన ఏదైతే సూపర్ 6లో ఇచ్చిన హామీలు ఉన్నాయో తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి పాటిస్తారు. అవన్నీ పేద ప్రజలకు చేరే విధంగా అహర్నిశలు పనిచేస్తారు. వనరులు సరిగిపోయినా దాన్ని ఏ విధంగా ప్రక్షాళన చేసి పేద ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంలోనే ఆయన అహర్నిశలు పనిచేస్తున్నారు. ఆయన వెనకాల ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ప్రతి క్షణం నిద్రపోనివ్వరు, ఆయన నిద్రపోరు. మనకి ఇస్తానన్న పేద ప్రజలకు ఇస్తానన్న మాట ప్రకారం ప్రతి ఒక్క పథకం అందుద్ది. రేపు దీపావళికి ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తానన్నారు. మీకు దీపావళికి గ్యాస్ సిలిండర్ ప్రతి ఇంటికి వస్తుంది. మీరు కళ్ళతో చూడండి. ఇలాంటివన్నీ కూడా ఆయన ఇస్తానన్న పథకాలన్నీ కూడా ఇస్తారు. ఏది ఒకటి తేడా రాదు, రానివ్వరు కూడా.